హెల్మెట్ లేకుంటే పెట్రోల్ లేదు అనే ఓ నిబంధన ఓ పెట్రోల్ బంక్ యజమానికి షాక్ ఇచ్చినట్టు అనిపించింది. సిబ్బంది చేసిన చిన్న పొరపాటు కారణంగా పెట్రోల్ బంకును అధికారులు సీజ్ చేశారు. ఇక ఈ ఘటన ఎక్కడో జరగలేదు, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జరిగింది. వివరాల్లోకి వెళితే ఇండోర్లో ఈ నెల ఒకటవ తేదీ నుంచి హెల్మెట్ లేకుంటే పెట్రోల్ లేదు అనే నిబంధన అమల్లోకి ఉంది. ఇక ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేకుండా పెట్రోల్ బంకుకు వస్తే వారికి పెట్రోల్ పోయొద్దని ఖచ్చితమైన ఆదేశాలున్నాయి. మరి ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే సంబంధిత బంకులపైన చట్టపరమైన చర్యలు తప్పవని కూడా అధికారులు ఇదివరకే హెచ్చరించారు. ఇక నిబంధనల ఉల్లంఘనకు పాల్పడితే ఏడాది జైలు శిక్ష లేదా ఐదు వేల రూపాయలు జరిమానా లేదా రెండు ఉండే అవకాశం ఉంటుందని కూడా ప్రభుత్వం ఇప్పటికే పేర్కొంది. ఇక ఈ క్రమంలో స్థానికంగా ఓ పాల విక్రేత తన బైక్ పై పెట్రోల్ కోసం బంకుకు వచ్చాడు. అయితే అతని వద్ద హెల్మెట్ లేకపోవడంతో పాల క్యాన్ మూతను తీసి తలపై పెట్టుకున్నాడు. బంకులో పనిచేసే వ్యక్తి ఏమీ పట్టించుకోకుండా పెట్రోల్ పోసేశాడు. అదే సమయంలో అక్కడ ఉన్న ఓ యువకుడు ఒకరు హెల్మెట్ బదులుగా తలపై పాల క్యాన్ మూత పెట్టుకొని పెట్రోల్ పోయించుకుంటున్న వైనాన్ని తన సెల్ ఫోన్లో రికార్డ్ చేసి ఆ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అంతే, ఇంకేముంది, దీంతో ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. దీనికి నెటిజన్లు రకరకాలుగా ఫన్నీ కామెంట్స్ పెట్టడం మొదలుపెట్టారు. ఇక ఈ వీడియో సంబంధిత అధికారుల దృష్టికి కూడా వెళ్లడంతో పెట్రోల్ బంక్ నిర్వాహకులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నిషేధాజ్ఞలు ఉల్లంఘించినట్లు గుర్తించి ఆ పెట్రోల్ బంకును వెంటనే సీజ్ చేశారు. చూసారా, చిన్న పొరపాటు పెట్రోల్ బంక్ సీజ్కే కారణమైంది. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి.